Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. ఒక ఎకరము పదహారు గుంటల వ్యవసాయ భూమి, pure red soil land, village to village నక్ష రోడ్డు. ఇది కంకర పోసి తొక్కిచ్చినది, డాంబర్ రోడ్ పడుతుంది. Title clear, position clear. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. Okay friends, village to village డాంబర్ రోడ్ కోసం కంకర పోసి తొక్కిచ్చిన ల్యాండ్కి ఆనుకొని ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్. ఇది పక్కన ల్యాండ్, ఇది సాగులో ఉన్నది, మొత్తం పత్తి చేను ఉంది. ఆ పక్కన అవతల ల్యాండ్ ఖాళీ ప్లేసు, ఖాళీగా ఉంది, అది సాగులో లేదు. ఇది పక్కన ల్యాండ్, ఇది సాగులో ఉంది. మనకి ల్యాండ్ రాదు, కాకపోతే దాంట్లో సాగులో లేదు కాబట్టి అలా చెట్లు చెట్లు ఉన్నాయి. సో సేమ్ ఫేసింగ్ అంతా ఇది అదే సేమ్ ఉంటుంది bit. Pure red soil land. ఇక్కడ అన్ని చుట్టుపక్కల వరి పొలాలు ఉన్నాయి, పత్తి చేనులు ఉన్నాయి. ఇది వీళ్ళు పక్కనది, అటు అవతల కనబడే చెట్టు చెట్లు ఉన్నదంతా మనకు సేల్కున్న ల్యాండ్. ఇంత రోడ్ ఫేస్ ఉంటుంది, రోడ్ ఫేస్ కనీసం నూట ముప్పై ఫీట్ల రోడ్ ఫేస్ ఉంటుంది ఎకరం పదహారు గుంటలకి. ఇది విలేజ్ టు విలేజ్ కంకర రోడ్డు, డాంబర్ రోడ్డు వాడే బిట్ ఇది. అల్లాడి కంకర పోసి తొక్కిచ్చింది. ఇది ల్యాండ్. ఇట్లా అన్నీ వర్షాకాలం కాబట్టి ఉట్టి మామూలు చెట్లే మొలిచినాయి. ఈ చెట్లు తీసుకొని సాగు చేసుకుంటే ల్యాండ్ ఇప్పుడు సేమ్ నేను చూపించిన పత్తి చేను లాగా ఉంటుంది. లొకేషన్ వచ్చేసి జనగాం జిల్లా, స్టేషన్ ఘన్పూర్ మండలం, తెలంగాణ. వరంగల్ హైదరాబాద్ హైవే నుంచి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో విలేజ్ టు విలేజ్ కంకర రోడ్డు కానుకొని ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం వరి పొలాలు, ఇవి పత్తి చేనులు ఉంటాయి. Title clear, position clear. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. ఎకరానికి వచ్చేసి ముప్పై లక్షలు చెప్తారు, స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది.